ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశ్వర్ రెడ్డి, నేను ఒక సామాజిక కార్యకర్తను. ముఖ్యంగా మనకు ఈ సభ ఉద్దేశము ఈ యొక్క భూమి, గాలి, నీరు ఏమైనా ప్రాబ్లం వస్తుందా భవిష్యత్తులో, ఇది వన్ వన్ ఇయర్కే కాబట్టి ఇది మనకు ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయనే ఉద్దేశంతో సభ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం అది. కాబట్టి మనకు మీ ఊర్లో మేము కూడా అధ్యయనం చేయడం జరిగింది. తర్వాత సమయాభావం వల్ల ఉదయం మేము రాలేకపోయినాం, ఇప్పుడు వచ్చాము. అన్ని దాంట్ల గురించి మేము మాట్లాడతాం. ఎందుకంటే ముఖ్యంగా ఇసుక చాలా దూరం ఉంటే ఇబ్బందికరంగా ఉంది. పర్మిషన్స్ రానందున ఈ అందరికి కూడా పనులు దొరక్క చాలామంది ధర్నాలు చేస్తున్నారు. నెల్లూరులో చేశారు. అదేవిధంగా అందరికి కూడా చాలా ప్రాబ్లం ఉంది. కాబట్టి ఇది నిత్యావసరమైనటువంటిది. ఇది ఇసుక ఇసుక మీదనే సిమెంటు, రంగులు అందరికీ ఉపాధి దొరకకుండా ఇబ్బందిగా ఉంది. కాబట్టి తక్షణమే ఎంఓఎఫ్సిసి న్యూఢిల్లీ వారికి పంపి పర్మిషన్లు ఇప్పించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది ముఖ్యంగా మీ గ్రామాన్ని దత్తత తీసుకొని మీ యొక్క మౌలిక సదుపాయాలన్నీ కూడా చూడాలని చెప్పేసి ఈ సంస్థను కోరుకుంటున్నాను. ఇది తర్వాత భవిష్యత్తులో పాలసీలో ఏ విధంగా జరుగుతుంది అనేది ఇంకా కూడా క్లారిటీ లేదు. అయినప్పటికీ ఈ యొక్క పాలసీ ప్రకారము మీ మీ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ, చెట్లు కానీ, నీరు కానీ, ఇంకా వ్యవసాయం గురించి కూడా ఒకటి చెప్పారు. అది పెద్దది. పెద్ద పనులు చేయాలంటే డిఎంఎఫ్ ఫండ్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్. ఇందాక ఒకరు చెప్పారు పంచాయతీకి ఇస్తారని, పంచాయతీకి ఇవ్వరు. డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గర ఉంటాయి. కలెక్టర్ గారికి మీరు రిప్రజెంటేషన్ చేసి మీ యొక్క రాజకీయ నాయకులు కానీ, సమాజ సేవకులు కానీ, లేదా సర్పంచ్ కానీ మీరు రిప్రజెంట్ చేసి మీరు పంచాయతీలో ఎస్టిమేట్ వేపిస్తే తప్ప ఆ డబ్బులు రావు. ఎందుకంటే గతాన్ని గురించి మనం మాట్లాడదలుచుకోలేదు. వీళ్ళు ఏదైతే ఒక మీటర్ తవ్వుతా అంటున్నారో ఒక మీటర్ కంటే ఎక్కువ తగ్గద్దని, అదేవిధంగా మాన్యువల్గానే చేయాలనేది రూల్స్ ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో మిషనరీతో చేస్తూ ఉంటారు. మిషనరీతో చేసేటప్పుడు భూగర్భ జలాలకు చాలా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మాన్యువల్కు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఉద్యోగ ఉపాధులు, ఉపాధి హామీ పథకం లాగా ఇది కూడా కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, డ్రైవర్లకు కానీ, అదేవిధంగా లారీలకు, ట్రాక్టర్లకు అందరికీ ఉంటుంది. ఇంకొకటి నేను ఏమడుగుతున్నానంటే ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ సభ ద్వారా సార్ని అడుగుతున్నాం, ఎవరైతే బిలో పావర్టీ లైన్కి ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారో వాళ్ళకు ఉచితంగా ఈ ఇసుక ఇవ్వాలని చెప్పి, ఎడ్ల బండ్లు కానీ లేకపోతే ట్రాక్టర్ కానీ ఉచితంగా ఇవ్వాలని చెప్పి మా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇసుక రేటు చాలా పెరిగిపోయింది. తగ్గియమంటే ప్రభుత్వం తగ్గేదు, కానీ కనీసం బీద వాళ్ళకైనా ఇల్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఉచితంగా ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రపోజల్ కూడా పంపాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా వీళ్ళు పరిష్కరించే అవకాశం ఉంది. అదేవిధంగా స్ట్రిక్ట్గా మనకు రెండు రకాల ఫండ్స్, రెండు మూడు రకాల ఫండ్స్ ఉంటాయి. సిఎస్ఆర్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి అదేవిధంగా సిఈఆర్ ఫండ్ ఉంటుంది. ఖచ్చితంగా సిఎస్ఆర్ ఫండ్ను ఎఫెక్టెడ్ గ్రామాల్లో పది కిలోమీటర్ రేడియస్లో ఎవరున్నారో వాళ్ళకే ఖచ్చితంగా ఖర్చు పెట్టాలని చెప్పి ఈ యజమాన్యాన్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పర్యావరణానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా పర్యావరణానికే ఖర్చు పెడుతూ చెట్లను లేదా మీకు భూగర్భ జలాలు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇంకుడు గుంతలు ఇవి చేయాలి. స్ట్రిక్ట్గా మీరు ఒక బోర్డు పెట్టి ఈ రీచ్ వల్ల మేము ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నాం, తీసుకొని ఈ బీద వాళ్ళందరికీ సాయం చేస్తున్నాం అనేది చెప్పినప్పుడు అప్పుడు ఈ రీచ్ సార్థకత జరుగుతుంది. ఎందుకంటే తుంగభద్ర నది పక్కన ఈ యొక్క ప్లాస్టిక్ను కానీ అదేవిధంగా అవేర్నెస్ బోర్డులు కూడా పెట్టాలని చెప్పి నేను యజమాన్యాన్ని కోరుతా ఉన్నాను. మీరు కూడా ముఖ్యంగా తుంగభద్రలో చెత్త చెదారం వేయకూడదని ఇటీవలనే గ్లోబల్ ఎన్విరా గ్లోబల్కి సంబంధించినటువంటి మా విజయవాడలో కూడా మీటింగ్ అయింది. అక్కడ సముద్రం ముందుకు వస్తే ఏం జరుగుతుందని. అదేవిధంగా మీరు మొత్తం అవేర్నెస్గా అక్కడ గుట్కాలు, సిగరెట్లు రకరకాలమైన అక్కడ రీచ్ దగ్గర చేయొద్దని స్ట్రిక్ట్గా కాంట్రాక్టర్ ఎవరైనా సరే కరెక్ట్గా చేయాలని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు పన్నెండు ఉద్యోగాలు పది ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఈ ఉద్యోగాలు అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ వాళ్ళు ఇస్తారా, లేక ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా, లేక గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి క్లారిటీగా చెప్పాలని చెప్తున్నాను. అదేవిధంగా క్యాపిటల్ ఫండ్లో ఏదైతే ఉందో సిఎస్ఆర్ ఫండ్ ఎంతనో మీరు క్లారిటీగా చెప్పాలి. ఎందుకంటే వన్ ఇయర్ లోపల టైం అయిపోతే మళ్ళీ క్లోజ్ చేస్తారు. మీరు ఖచ్చితంగా సిఎస్ఆర్ ఫండ్ను గ్రామాల్లో ఖర్చు పెట్టాలని క్లారిటీగా ప్రజలకు అన్నీ చెప్పాలని చెప్పి నేను ఏడీ గారిని అడుగుతా ఉన్నాను. ఈ యొక్క రీచ్కు తక్షణమే పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఎంఓఐసిసికి సిఫారసు చేస్తూ నేను విరమిస్తున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.